Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ సమూయేలు 9వ అధ్యాయం మొదటి వచనం. 2 Samuel 9 and verse 1. యోనాతానునుబట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని దావీదు అడిగెను. And David said, "Is there yet any that is left of the house of Saul, that I may shew him kindness for Jonathan's sake?" ప్రియులారా, యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన శ్రేష్టమైనటువంటి దినాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఈ ఉదయకాల సమయంలో వ్యక్తిగతంగా మన జీవితాల్లో సమాధానము, శాంతిని దేవుడు ఇవ్వాలని ఆయన ఆశతో ప్రియులారా, ఆయా దేవుని యొక్క మాటలు మనకు వినిపిస్తున్నారు. కాబట్టి దేవుని వాక్యమును, దేవుని యొక్క మాటలను శ్రద్ధగా ఆలకించినట్లయితే మనకెంతో మేలు, ఆశీర్వాదము. చూడండి, మన యొక్క అనుదిన జీవితంలో మనం బయటికి వెళ్ళేటప్పుడు, ఇతరులకు కనిపించేటప్పుడు మంచి వస్త్రములు వేసుకుని ఇంపైన వారిగా కనపడాలి, సౌందర్యముగా ఉండాలి ఆశపడతాం. మంచిదే, బాహ్య సంబంధమైన సౌందర్యము దేవుడు కూడా కోరుతున్నాడు. అంతకంటే ముఖ్యముగా ఆత్మ సంబంధమైనటువంటి సౌందర్యము ఇంకా విలువైనదని వాక్యం చెప్తుంది. ప్రియులారా, ఇక్కడ దావీదుకి అలాంటి అంతరంగ హృదయము, ఆ బాహ్యముగా కనపడే ఆ వస్త్రధారణ, ఆ యొక్క రాజుగా ఉన్నాడు, కానీ అంతరంగ హృదయంలో కూడా తనకి ఎంతో సౌందర్యం ఉంది. ఏమిటా సౌందర్యం అంటే కైండ్నెస్, దయ చూపెట్టడం. ప్రియులారా, ఎలాంటి చక్కని సౌందర్యం అండి ఇది. సౌలు దావీదుని ఎంతగానో తరిమినాడు, ఎంతగానో వేధించినాడు, దుఃఖపరిచినాడు, గాయపరిచినాడు. ప్రియులారా, అవన్నిటినీ క్షమించి అంటున్నాడు, ఏమైనా దయ చూపెట్టగలనా? ఎలాంటి మంచి మనసు అండి. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, ఇలాంటి సౌందర్యము మనకున్నట్లయితే మనము కూడా క్రీస్తును ప్రతిబింబిస్తాం. మన యొక్క మాటలు, మన యొక్క ఆలోచనలు, మన తలంపులు, మన నడవడి ఎంతో వ్యత్యాసంగా ఉంటుంది. ఇలాంటి సౌందర్యమును మరి దేవుడు కోరుతున్నాడని సత్యము గుర్తించి ఈ సౌందర్యమును మనం ధరించుకున్నట్లయితే మన ముఖము ప్రకాశిస్తుంది. ఆత్మ సంబంధముగా, శరీర సంబంధముగా ఎంతో మేలుకరంగా ఉంటాం. ఇదండి గొప్ప దేవుని యొక్క ఆశీర్వాదము. ఈ ఆశీర్వాదం మనకు కావాలని ఆశపడినట్లయితే దావీదుకున్నటువంటి ఈ మనస్సు మనం కలిగి ఉండి ప్రియులారా, అపకారం చేసిన వాళ్ళకు కూడా ఉపకారం చేయాలన్న ఆలోచన కలుగుద్దాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి ఇక నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. తిరిగి ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతున్నారు నాయన, మీకు వందనాలు. మా అంతరంగ హృదయంలో గనక ఈ యొక్క కైండ్నెస్, దయ చూపెట్టడం, ఉపకారం చేయడం మాకున్నట్లయితే ఎలాంటి గొప్ప వెలుగును మేము కలిగి ఉంటాం. ప్రభువా, మా యొక్క నడవడి, మా యొక్క ప్రవర్తన సమస్తము కూడా వ్యత్యాసంగా ఉంటుంది. దావీదు ప్రభువా తన జీవితంలో అపకారం చేసిన వాళ్ళకు ఉపకారం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఎలాంటి చక్కని మనస్సు, దేవుని యొక్క మనస్సు నాయన అది. అలాంటి మనసును ధరించుకుని మా యొక్క సౌందర్యము ప్రభువా బాహటముగానే కాదు కానీ అంతరంగ హృదయంలో కూడా కలిగి ఉండడానికి సహాయం చేయమని, ఈ దినమంతా మీరు రెక్కల కింద భద్రపరిచి ప్రతి కీడు అపాయాలను తప్పించి నాయన మా కుటుంబాన్ని మెండారుగా దీవించమని, ప్రతి ఒక్క లోటు అవసరత యేసు ప్రభువారి నామమును బట్టి తీర్చబడునుగాక సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.